Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ కమ్మనైన మెంతికూర పచ్చడండి. మెంతికూర పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో. రైస్కే కాదు, చపాతీ, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. హెల్దీ అండ్ టేస్టీ మెంతికూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. మెంతికూర అన్నమాట ఇది. కాడలు లేకుండా ఆకులను మాత్రమే సపరేట్గా తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నేను ఇక్కడ ఒక కప్పు మెంతికూర తీసుకున్నానండి. ఒక కప్పు మెంతికూర క్వాంటిటీకి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలను వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ కొద్దిసేపు అలా వేయించేసుకుందాం. జీలకర్ర ధనియాలు వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చిని తుంచేసి వేస్తున్నానండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా రెండుగా కట్ చేసి వేసాను. ఇలా వేసామంటే చిట్లకుండా ఉంటాయన్నమాట, బాగా వేగుతాయి. లో ఫ్లేమ్లో ఈ మిర్చినంతా బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేసామంటే పచ్చడి చాలా బాగుంటుంది. చివరగా వేసుకోవాలి నువ్వులు, ఎందుకంటే చాలా త్వరగా వేగిపోతాయి కదా. చిటపట అనేంత వరకు నువ్వులను వేయించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సపరేట్గా అలా పెట్టేద్దాం. అదే బాండిల్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెడీగా పెట్టుకున్న ఒక కప్పు మెంతికూర ఆకును వేసేసుకుందాం. మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి మరో నిమిషం పాటు వేయించుకుందాం. ఒక్క నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత ఒక మూడు టమేటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా ఒక నిమ్మకాయ అంత చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి చింతపండును కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకున్నామంటే టమేటోలు చాలా బాగా మగ్గిపోతాయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే వాటర్ అంతా పోయి టమేటో మెంతికూర అంతా చాలా బాగా మనకు కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్నామంటే పచ్చడి చేదు లేకుండా చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వేయించుకున్న మిర్చి పప్పు ధాన్యాలన్నీ ఆల్రెడీ మిక్సీ జార్లు వేసుకున్నాం కదా, ఒక వెల్లుల్లి గడ్డను వేసేసుకొని ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. వేయించి పెట్టుకున్న టమేటో ఆకుకూరనంత మెంతి ఆకుకూరనంత వేసేసుకొని హాట్ వాటర్ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకుందాం. ఇంగువ వేసామంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేయించేసుకొని పోపునంతా పచ్చడిలో కలిపేసుకుందాం. కమ్మనైన మెంతికూర పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా వేరే కర్రీతో పనే ఉండదండి. ఒక మెంతికూర పచ్చడి ఉంటే చాలు, కడుపు నిండా రైస్ తినేయచ్చు, అంత బాగుంటుంది. రైస్కే కాదు, చపాతీ, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా పచ్చడిని ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.